ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
నమస్కారం అండి మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా. నా పేరు డాక్టర్ B Subba Rao. ఇక్కడ Vijayawada Suryaraopeta SK super speciality laser eye hospital, Nakkal road 5వ లైన్. మా ఫోన్ నెంబర్ 9441364655. సో మీకు ఇప్పుడు కంటి గురించి ఒక అరుదైన విషయాలు తెలియజేస్తాను. అంటే మీకు కంటి జబ్బుల గురించి అనేక రకాలైనటువంటి వీడియోలు చెప్పాను. ఇప్పుడేమంటే మన సనాతన ధర్మంలో కొంతమంది పూర్వము కొన్ని చెప్పేవాళ్ళు. అంటే మన ఇతిహాసాలలోనూ పురాణాలలోనూ ఏమని చెప్పేవాళ్ళు, ఏదన్నా పలాని పని చేస్తే కళ్ళు పోతాయిరా అనేవాళ్ళు అనమాట. సో దాంట్లో నిజానిజాలు ఎంతవరకు ఉంది, శాస్త్రీయత ఎంతవరకు ఉంది అంటే మనకు తెలిసినంతవరకు, నాకు తెలిసినంతవరకు కొన్నిటిని వివరించడానికి ప్రయత్నం చేస్తాను. సో ముఖ్యంగా ఏమంటే పూర్వం ఎవరన్నా ఏమనేవాళ్ళు, అరే వ్యభిచారం చేస్తే కళ్ళు పోతాయి అనేవాళ్ళు. సో అది ఎంతవరకు నిజము అనేది కొంతవరకు చూద్దాం మనం. సో ఇలా చేసే వాళ్ళల్లో ఏమంటే అనేక రకాలైనటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. సో ముఖ్యంగా ఏమంటే గొనోరియా అంటామన్నమాట. సో ఆ జబ్బు వల్ల ఒక్కోసారి కంటి నల్లపాప మీద డిశ్చార్జ్ పుండ్లు ఏర్పడి ఆ కళ్ళు మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే సిఫిలిస్ జబ్బు అంటాం. సో దానివల్ల కూడా అనేక రకాలుగా అంటే కంటి తెల్లపాప నల్లపాప దెబ్బతింటే ఇంటర్స్టిషియల్ కెరటైటిస్ అంటాం. అలాగే ఒక్కోసారి కంటి మీద పుండ్లు కూడా ఏర్పడతాయి దాంట్లో. అలాగే కంటి లోపల కూడా నరాలు కూడా దెబ్బతిని ఆ విధంగా కూడా చూపు దెబ్బతినేటువంటి అవకాశం ఉందన్నమాట. అలాగే ఈ కాలంలో క్లామిడియో ఇన్ఫెక్షన్ అంటామన్నమాట. సో దాంట్లో కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అలాగే ఇప్పుడు మోడర్న్గా ఏమంటే 20th century killer AIDS అంటారే, సో ఆ ఎయిడ్స్ జబ్బు కూడా ఎక్కువ మంది ఇటువంటి వాళ్ళల్లోనే వచ్చే అవకాశం ఉందన్నమాట. దాంట్లో ఏమవుతుందంటే మొత్తం రెటీనానే మొత్తం డ్యామేజ్ అయిపోతుంది అనమాట. ఈ ఒక్కోసారి దానికి మళ్ళా వైరల్ ఇన్ఫెక్షన్ జోడైపోయి దాంతోపాటు మొత్తము రెటీనా అంతా కూడా నెక్రోసిస్ అంటాం. అసలు ఇంకా ఏమాత్రం పనికి రాకుండా పోయి చూపు పోయే అవకాశం ఉందన్నమాట. సో అందువల్ల పురాణాలలో మన వాళ్ళు చెప్పిన మాటలు ఎంతో అంటే శాస్త్రీయత ఉంది అనేది తెలియజేస్తూ ఉందన్నమాట. అలాగే ఇంకొకటి ఏమంటే మన వాళ్ళు ఎక్కడన్నా ఎవరినైనా బాగా మోసం చేసి తర్వాత ధన కనక వస్తు వాహనాలు అపహరించి సమాజాన్ని దోచుకుంటే కళ్ళు పోతాయి అనేటువంటి వాళ్ళది చెప్పేవాళ్ళు అనమాట. సో అది ఎంతవరకు నిజము? సో ఇటువంటి వాళ్ళల్లో ఏమవుతుందంటే వీళ్లకు యూజువల్గా ఈ షుగర్ జబ్బు, తర్వాత హైపర్ టెన్షను, తర్వాత మానసిక టెన్షను, నిద్ర పట్టకపోవడము, సో ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇప్పుడు డయాబెటీస్ అనుకో, వాళ్లకు డయాబెటిక్ రెటినోపతి వచ్చి చూపు పోయేటువంటి అవకాశం ఉందన్నమాట. అలాగే హైపర్ టెన్షన్లో లోపల రక్తనాళాలు చిట్లిపోయి తర్వాత రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడి సో ఆ విధంగా కూడా చూపోయే అవకాశం ఉంది. ఎక్కువ టెన్షన్ ఉండి నిద్ర లేకపోవడం వల్ల ఇటువంటి వాళ్ళల్లో గ్లకోమా వచ్చేటువంటి అవకాశం ఉండి వాళ్ళల్లో కూడా చూపు తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇటువంటి వాళ్ళల్లో కూడా ఇంకా అనేక రకాలైనటువంటి ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటాం. అంటే మన ప్రస్తుత విజ్ఞానానికి తెలియని జబ్బులు, ప్రస్తుత విజ్ఞానానికి ట్రీట్మెంట్ తెలియని జబ్బులు, తర్వాత కొన్ని రకాల క్యాన్సర్లు, ఇటువంటివన్నీ కూడా సో ఇటువంటి పీపుల్లలో ఎక్కువగా వస్తాయనేది ప్రస్తుతం ఉన్న విజ్ఞానానికి అందరికి కూడా తెలిసిన విషయమే అన్నమాట. సో అది కూడా చాలా వరకు శాస్త్రీయంగా నిజమేమో అనిపిస్తుంది అనమాట. అలాగే పూర్వము తాగితే కళ్ళు పోతాయి అనేవాళ్ళు, అంటే ఆల్కహాల్ కానీ తర్వాత చుట్ట బీడీ కానీ ఇటువంటి తాగితే కళ్ళు పోతాయి అన్నమాట. ఎందుకంటే ఈ ఆల్కహాల్ ఎక్కువగా సేవించే వాళ్ళల్లో కంటి లోపల ఆల్కహాలిక్ ఆప్టిక్ అట్రఫీ అంటాం, అంటే నరమే ఎండిపోతుంది అన్నమాట. సో అలా ఎండిపోయి, ఎందుకంటే మొత్తం లోపల ఉన్న శరీర భాగాలన్నీ కూడా దెబ్బతినిపోయి వాళ్లకు ఈ యొక్క చూపు పోయేటువంటి అవకాశం ఉంది. అలాగే చుట్టా, బీడీ, సిగరెట్, జర్దా కిల్లి ఇటువంటి తాగే వాళ్ళల్లో కూడా, ఎందుకంటే లోపల అన్నీ కూడా రక్తనాళాలు దెబ్బతినిపోయి సన్నబడిపోయి సో వీళ్ళకు కూడా కంటి మ్యాక్యులా అంటాం, చూపు కేంద్రం అది, అలాగే నరం అంటాం. సో ఇవన్నీ కూడా దెబ్బతినిపోయి మ్యాక్యులర్ డీజనరేషన్, ఇంకా అనేక రకాలైనటువంటి కంటి జబ్బులు వచ్చి ఈ జర్దా కిల్లి, షుగర్ ఇటువంటి వాళ్ళల్లో మామూలు కన్నా 10 నుంచి 15 సంవత్సరాలు ముందే శుక్లాలు వస్తాయన్నమాట. ఆ శుక్లం వల్ల కూడా కంటి చూపు పోతుంది. అలాగే ఇంకా రకరకాల కారణాల వల్ల కంటి చూపు పోయేటువంటి అవకాశం ఉంది. సో అందులో కూడా ఎంతో శాస్త్రీయత ఉందనేటువంటిది మనము తెలుసుకోవచ్చు అన్నమాట. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఆల్కహాల్ తాగకుండా ఉంటేనే మంచిది. అలాగే టొబాకో ఇటువంటి పదార్థాలు వాడకుండా ఉంటే మన కంటిని కాపాడుకోవచ్చు అన్నమాట. ఇంకా అలాగే కొంత పూర్వకాలంలో కొన్ని రకాలైనటువంటి అంటే ఈ వైరస్ జబ్బులు కూడా ఉండేటివి అన్నమాట. అంటే కొన్ని మాంసం తింటే ఎక్కువగా కళ్ళు పోతాయనేవాళ్ళు కొంతమంది, అంటే దాంట్లో కూడా కొంతవరకు శాస్త్రీయత అనేటువంటిది ఉందన్నమాట. అంటే పూర్వం ఏమంటే ఇప్పుడున్నటువంటి ఒక శతాబ్దం కిందటి వరకు కూడా అనేక రకాలైనటువంటి మందులు లేవు, మెడికల్గా అంత అభివృద్ధి చెందలేదు. సో అందువల్ల ఇప్పుడు కూడా ఇంత డెవలప్ అయినా కూడా ఇప్పటికి కూడా అనేక రకాల జబ్బులకు మందులు లేవన్నమాట. సో ఆ కాలంలో ఊహించుకోండి ఎన్ని రకాల మందులు ఉండవు. సో ఇటువంటి వాళ్ళల్లో ఏమవుతుందంటే రూబెల్లా జబ్బు అంటాం అనమాట, మీజిల్స్ అటువంటి, అలాగే టాక్సోప్లాస్మోసిస్ అంటాం. సో అటువంటి జబ్బులు కూడా వచ్చి చూపు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఎక్కువగా ఉడకబెట్టని మాంసము ఇటువంటి వాడే వాళ్ళల్లో ముఖ్యంగా కొన్ని పరాన్న జీవుల లార్వాలు ఉంటాయి అన్నమాట. సిస్ట్ సర్కోసిస్ అంటాం. ఆ సిస్ట్ సర్కోసిస్ అనేటువంటిది కంటి లోపలికి చేరుతుంది, రెటీనాలో వెళ్ళిపోతుంది, ఈవెన్ మెదడులో కూడా చేరి అనేక రకాలుగా ఈ యొక్క కంటిని డ్యామేజ్ చేసి చూపు పోయేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎక్కువ మాంసం తినేటువంటి వాళ్ళల్లో కూడా ఈ రక్తపోటు, డయాబెటీసు, ఇటువంటి ఇంకా అనేక రకాల క్యాన్సర్లు ఇటువంటివి కూడా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది. సో అందువల్ల కూడా చూపు దెబ్బతినిపోయే అవకాశం ఉందని చెప్పేవాళ్ళు. సో అందువల్ల మన పూర్వీకులు మన సనాతన ధర్మంలో చెప్పినట్టు ఫలాని ఫలాని చేస్తే కళ్ళు పోతాయి అనేటువంటిది చాలా వరకు వాటిల్లో శాస్త్రీయ నిజము ఉందనిపిస్తుంది అనమాట. ఓకే అండి, మీ కంటి డాక్టరు డాక్టర్ సుబ్బారావు. నమస్తే.